ఎందుకు పరలోక రాజ్యానికి ఒక ధనవంతుడు వెళ్ళడు? కారణం ఏంటి? ధనవంతుడు ఈ ప్రపంచమును శాసించాలని చూస్తాడు. తన మాటే అందరిలో చెల్లుబాటు అవ్వాలని చూస్తాడు. తన మాట ప్రకారమే అందరూ నడవాలని కోరుకుంటాడు. ధనవంతుడికి ఉన్నటువంటి బుద్ధిది. రూపాయి నీకు ఉందనుకో, ఏది ఒక 2-3 లక్షలు నీకు ఉంది అనుకో, నీ పరిధిలో, నీ సరౌండింగ్లో, నీ కింద ఉన్నటువంటి, నీ దగ్గరకు ఉన్నటువంటి వాళ్ళందరూ నువ్వు కమాండ్ చేయడానికి, వాళ్ళందరి మీద నీ అథారిటీని చూపించడానికి, నీ యొక్క పెత్తనం ఏదుందో దాన్ని అజమాయిషిని చూపించడానికి ప్రయత్నం చేస్తావు.